sarees sarees మన చీరాల sarees sarees ఈ రోజు అయితే డోలా డబుల్ బోర్డర్లో తీసుకొచ్చానండి విత్ కాంజీవరం పట్టుతో. మరి శ్యామల అయితే రెడీగా ఉందండి. డిస్కౌంట్ ఏంటి మేడం అని అడగడానికి.
అవును మేడం. ఎంతండి దసరా స్పెషల్ డిస్కౌంట్?
కామన్గా ఎంత పోస్ట్ చేసాం మనం ఇవి?
899 మేడం.
నేను ఆల్రెడీ అక్కడ పెట్టేశాను తెలుసా.
799?
No no yeah, 599 rupees.
699? 599? ఓ super madam.
అలాగే with in India free shipping అండి. డబల్ బోర్డర్తో వచ్చిన డోలా ప్లెయిన్ sarees అనమాట. ప్రజెంట్ ఎందుకు ప్లెయిన్ బాగా ట్రెండీగా ఉంది కదమ్మా.
అవును మేడం, అసలు చాలా బాగుంది. మనకి ఇలా ప్రింట్ అని వీవింగ్ బార్డర్ కూడా వచ్చింది కదా, డిఫరెంట్గా ఉంది, బాగుంది చీర.
అవును, పళ్ళు అనేది ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది.
కలంకారీ ప్రింట్లో వచ్చింది కదా మేడం పళ్ళు మనకి.
ఓవరాల్ saree అంతా కూడా పళ్ళు అలా వచ్చింది. saree అంతా కూడా మనకి ఇలా వచ్చింది అనమాట అండి. జస్ట్ 599 రూపీస్ అండి. అబ్బా, కలర్స్ అయితే ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి అనమాట అండి. ప్రతి కలరు కూడా చాలా ఎలివేటింగ్గా ఉందన్నమాట అండి. జస్ట్ 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. అండ్ సేమ్ అండి, డోలాల్లో బెనారసీ బోర్డర్ తోటి వచ్చిన వర్లీ ప్రింట్ sarees కూడా తీసుకొచ్చానండి.
ఇవి ఎంత మేడం? 799 యాక్చువల్ ప్రైస్. ఇవి ఎంతకి ఇస్తారు?
ఆల్రెడీ వీడియోలో నేను తెచ్చినవన్నీ కూడా 599, రివీల్ కూడా అయిపోయింది.
అవునా, ఓకే మేడం. బాగున్నాయి మేడం sarees. మీరు కూడా ఒకసారి తీసుకున్నారు కదా వీటిల్లో, నాకు గుర్తుంది.
అవునమ్మా, కట్టుకుంటే చాలా బాగుంది saree అయితే. పళ్ళు చూసారు కదండి, ఇలా వస్తుంది. That blouse కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. saree అంతా కూడా ఇలా మనకి వర్లీ ప్రింట్ బోర్డర్ వచ్చి saree అంతా కూడా చూసారు కదండి, మనకి ఇలా వస్తుంది. జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. నిజంగా బాగుంది. జస్ట్ 399 రూపీస్లో నేనమాట అండి. లంగా ఓణి మోడల్ అనమాట.
అవును మేడం, బాగా ట్రెండింగ్ కదా.
అవునమ్మా,
అంటే ఇప్పుడు మ్యారేజ్ అయిపోయిన తర్వాత లంగావోణీలు వేసుకోలేరు కదా, శారీతో పాటు అట్లా లంగావోణి మోడల్లో తీసుకుంటే చాలా బాగుంటుంది కదా మేడం.
ఇది పళ్ళురా, ఇదేమో బ్లౌజు. బట్ saree అంతా కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుంది అనమాట.
ఓకే మేడం.
అంటే ఇక్కడ వరకు షోల్డర్ వరకు కూడా మనకి ఇలా వస్తుంది.
పింక్ కలర్ వచ్చేసింది మేడం కింద.
పింక్ కలర్ వచ్చింది. స్టెప్స్లో వచ్చేసేసి కింద మనకి ఇలా వస్తుంది.
ఓకే మేడం, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఎంత బాగుందో చూసారు కదండి saree అయితే. ఇలా మనకి పోచంపల్లి డిజైన్ వచ్చి saree కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి అయితే 100% మీకు బయట ఎక్కడా కూడా దొరకవన్నమాట అండి.
యాక్చువల్గా ఈ మోడల్ హాఫ్ sarees బాగా ట్రెండింగ్ అయిపోయాయి కదా మేడం, పోచంపల్లి డిజైన్తో.
అవును అవును, అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు కావాలంటే.
ఇప్పుడు sarees కూడా వచ్చాయి.
ఎవరైనా హాఫ్ saree స్టిచ్ చేయించుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇవి ఓణీ కింద వాడుకోవచ్చు.
అవును మేడం, చాలా బాగుంది.
saree అండ్ బ్లౌజ్ ఉంది ఇందులో. దట్టు ఇది లంకా కింద కూడా ప్యాటర్న్ వాడుకోవచ్చు.
చక్కగా 399లో half saree full set madam. అసలు ఇచ్చాడు, చాలా బాగుంది.
అవునమ్మా, ఎలా అనిపించింది video?
Super madam, super super. దసరాకి the best video అని చెప్పొచ్చు.
మంచి ఆఫర్ ప్రైజెస్. సో వీడియోనైతే ఏం చేయమంటావు?
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.